చూశాను నేను, ధైర్యంగా ఉన్నాడు, బాగానే ఉన్నాడు. ఓకే, మీరుమా?
K Rambabu sir.
Rambabu ఎక్కడ?
First one sir, first page first page first one sir. వాళ్ళు సుభద్రాపురం సార్, శ్రీకాకుళం జిల్లా సార్. వీళ్ళు twenty four percent burn sir. ఇది sir twenty four percent.
First bed మనం చూసాం కదా సార్, ఫస్ట్ చూసాం కదా.
ఎన్నో ఎక్కడ? ఫస్ట్ బెడ్,
First bed sir.
First bed ఇదో.
అవును sir.
రెండో బెడ్ వచ్చి అబ్బాయి చంద్ర చంద్రశేఖర్ గారు.
Chandra
Ten percent Mahesh, why Mahesh
Mahesh Babu. Why
Mahesh Babu రెండో బెడ్.
yes sir, రెండు why Mahesh Babu.
Yeah, అదే చాలా వరకు ఇది ఉంది మీ ఇది పర్లేదు, ట్వంటీ ఫోర్ పర్సెంట్ ఉంది కానీ ఏం కాదు, బాగానే ఉంది, రికవర్ అవుతున్నాడు, అవుతాడు. కొద్దిగా బ్లాస్ట్లో వచ్చినటువంటి ఈ పెంకులు అవి వస్తాయి కదా, అవి అక్కడక్కడ ఇదైనాయి, దాన్ని తీసేసి ప్లాస్టిక్ సర్జరీ చేస్తారు, నార్మల్ షేప్ వచ్చేస్తుంది, ధైర్యంగా ఉంటుంది, ఏం కాదు. మీరమ్మా?
P Jagadeeswararao.
మూడవది థర్డ్ థర్డ్
జగదీశ్వరరావు. ఎల్కోటమ్మా. బాగానే ఉన్నాడమ్మా, బాగానే
ten percent sir, ten percent burn sir, but pellets eye injury ఉంది sir.
ten పర్సెంటే బాగున్నాడు, చూశాను. నైన్ Percent eye injury ఉంది అక్కడ, చూసాం, మాట్లాడాడు.
Ophthalmology treatment sir.
ఇది ఎస్కోట కదమ్మా, ఎస్కోట అంటే ఎస్కోట నియోజకవర్గం మాట్లాడాడు, బాగానే ఉన్నాడు.
L Kota sir. S Kota నియోజకవర్గం సార్.
ఆయనే చెప్పాడు, గాజువాకలో ఉన్నాను నేను, కాపురం ఉండేది ఎస్కోట నాది చెప్పాడు.
ఆ ఇద్దరు పిల్లలు, పిల్లలు.
ధైర్యంగా ఉన్నాడమ్మా, కొంచెం మీరమ్మా?
లాస్ట్ గుణధర్ ఇక్కడ సార్, నారాయణ కొండన.
కే నారాయణరావు.
ఇది సిక్స్.
మనం చూసిన ఏ బెడ్ ఇది? నారాయణరావు
Thirty six in the last ఉంది సార్.
లాస్ట్లో చూసా, చాలా బాగున్నాడు, ధైర్యంగా ఉన్నాడు. లాస్ట్ కంటే ముందు, లాస్ట్ కంటే ముందు అదే నేను చెప్పాను. లాస్ట్ అబ్బాయి అన్మ్యారీడ్, అన్మ్యారీడ్ బోన్ ఫ్రాక్చర్ అయింది. అతను ఎవరు? అతను బోన్ ఫ్రాక్చర్ అయింది, బోన్ ఫ్రాక్చర్ అయిన ఒక అతను ఉన్నాడు.
సత్య శివ రత్నం, శివ వెంకటరత్నం ఉన్నారు కదా, ఎవరు అటెండర్?
బయట చూశానమ్మా, నారాయణరావు కూడా బాగానే ఉన్నాడు, మీరేం ఆధారపడక్కర్లేదు. ఏమ్మా దేవుడమ్మా,
దేవుడు దేవుడు భార్య పేరు Fifty five
ఫిఫ్టీ పర్సెంట్ బర్న్ అని అంటున్నాను.
మనిషి ధైర్యంగా ఉన్నాడమ్మా, ఆయన అందరికంటే ధైర్యంగా ఉన్నాడు. కానీ ఏం కాదు, అవన్నీ కూడా ఆపరేషన్ చేస్తారు, చిన్న చిన్న తీసేస్తారు, నువ్వేం ఆధారపడక్కర్లేదు. మనిషి కూడా అందరికంటే ధైర్యంగా ఉన్నాడు. అందరికంటే మీరు ఒకటే, మీరు అధైర్యపడి మీరు ఏడ్చి వాళ్ళ దగ్గర పోయి వాళ్ళని గరాబ్ చేయొద్దండి, దానివల్ల అధైర్యపడిపోతారు. అట్లా కాకుండా మీరు పోయినప్పుడు ధైర్యంగా ఉండండి, వాళ్ళకు కూడా ధైర్యం చెప్పండి. అదే ఇప్పుడు కావాల్సి, తొందరగా రికవర్ అవుతారు. బాగా సీరియస్గా ఇంజనీరింగ్ అందరికీ ఒక యాభై లక్షలు ఆర్థిక సహాయం చేస్తాం. మామూలుగా దెబ్బతిన్న ఒక ఇరవై ఐదు లక్షలు ఇస్తాం. వీళ్ళందరికీ ఒక యాభై లక్షలు డబ్బులు ఇప్పిస్తాం. మీరు ధైర్యంగా ఉండండి.
మీరేం ఆధారపడద్దు. అంత ట్రీట్మెంట్ ఎంతైనా ఖర్చు పెడతాం. నేను అందుకే వచ్చాను. నిన్నటి నుంచి నేను మానిటర్ చేస్తున్నా. జరగకూడదు, జరిగింది, అది మన చేతల్లో లేదు. కానీ ఇప్పుడు ఏం చేయాలో నేను చేసి చూపిస్తాను, సరేనా?
సార్, దేవుడు ఎంత పర్సెంట్ బలమైన?
ఏమా
దేవుడు ఎంత పర్సెంట్ బలం?
ఫిఫ్టీ సెవెన్ పర్సెంట్ అమ్మా body sir.
Fifty fifty seven percent ఉందమ్మా. కానీ అందరికంటే అతనే ధైర్యంగా ఉన్నాడు. నేను చూశాను. కా- ఇంజనీర్ కదా ఆయన, ఉమ్, ధైర్యంగా ఉన్నాడు.
అవును.
నేను మాట్లాడాను. మీరేం ఆధారపడదు.
అందరికీ సార్ కౌన్సిలింగ్ కూడా ఇప్పించమన్నారు. అందరికీ కౌన్సిలింగ్ కూడా చేస్తున్నారు.
బయట వాళ్ళు కూడా చెప్పి వాళ్ళకి ధైర్యం చెప్ప- ట్రీట్మెంటే కాకుండా ధైర్యం కూడా చెప్పాలి.
అవర్లీ అన్ని విధాలుగా.